హలో, నేను మీ cs rao. ఆంధ్రప్రదేశ్లో విద్యాశాఖ మంత్రిగా లోకేష్ ఉన్నారు. ఆయన మదిలో నుంచి వచ్చేటువంటి ఆలోచనలు ఇప్పుడు అక్కడ ఉండేటువంటి విద్యార్థులను ప్రపంచవ్యాప్తంగా పోటీ దిశగా తీసుకెళ్లేటువంటి దిశగా సంస్కరణలు చేపడుతూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఆయన ఇప్పటికే స్కిల్ ఆడిట్ చేయిస్తున్నారు. దాంతోపాటు బ్రెయిన్ మ్యాపింగ్ అనేటువంటిది ఒకటి స్టూడెంట్స్ కూడా చేయించి ఏ రంగంలో ఎవరు రాణించగలరు భవిష్యత్తులో అనే దాని మీద కూడా ఒక ఒపీనియన్కి రాబోతూ ఉన్నారు. దాంతోపాటు ఆల్రెడీ స్కిల్ ఆడిట్ చేసిన తర్వాత పారిశ్రామికవేత్తలకు ఎలాంటి స్కిల్ కావాలి అనే దాని మీద ఒక అవగాహనకు వచ్చిన తర్వాత ఆ దిశగా అక్కడ ఉండేటువంటి స్టూడెంట్స్ని తీసుకెళ్ళడం ద్వారా ఉద్యోగ లేమి అంటే నిరుద్యోగిత తగ్గించేటువంటి ప్రయత్నం ఆయన చేస్తూ ఉన్నారు. దానికి అనుగుణంగా సంస్కరణలు వేగవంతంగా చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా లోకేష్ స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకుని వచ్చారు, ప్లస్ వరల్డ్ బ్యాంక్లో జాబ్ చేశారు. అందుకే ఆయనకి ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి కాంపిటీషన్ ఎలా ఉంటుంది అనే దాని మీద పూర్తి స్థాయి అవగాహన ఉంది. స్కూళ్ళలో సంస్కరణలు ఏ విధంగా తీసుకురావాలి, టీచర్స్కి ఎలాంటి ట్రైనింగ్ అవసరం, పేరెంట్స్ యొక్క మైండ్ సెట్ని ఎలా తయారు చేయాలి, స్టూడెంట్స్ని ఎలా కాంపిటీషన్ నిలబెట్టాలి, వీటన్నిటి మీద పూర్తి స్థాయి అవగాహన ఉంది. అందుకే పేరెంట్ టీచర్స్ మీటింగ్ కూడా పెడుతూ ఉన్నారు. గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా పేరెంట్స్ టీచర్స్ మీటింగు పెద్ద ఎత్తున వర్చువల్గా పెడుతూ ఉన్నారు లోకేష్ గారు. పేరెంట్స్ దగ్గర నుంచి ఒపీనియన్ తీసుకోవడంతో పాటు స్టూడెంట్స్ని ఏ విధంగా మోటివేట్ చేయాలి అనే దాని మీద కూడా ఆయన ఆలోచిస్తూ ఉన్నారు. స్కిల్ ఆడిట్ చేసిన తర్వాత దాన్ని ఒక యాప్లో నిక్షిప్తం చేసి ఆ యాప్ ద్వారా డేటాని సేకరించి డేటా అనాలిసిస్ చేసి స్టూడెంట్స్ స్కిల్ ఏ విధంగా ఉంది, ఏ స్థాయిలో ఉంది అనే దాని మీద అసెస్ చేసి ఆ తర్వాత వాళ్ళని ట్రైన్ చేయాలి. ఆ ట్రైన్ చేయడానికి కూడా సపరేట్గా స్కిల్ సెంటర్స్ పెట్టబోతూ ఉన్నారు. టోటల్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి స్టూడెంట్స్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళటానికి ఆయన చేస్తున్నటువంటి కృషి ఏదైతే ఉందో అది తల్లిదండ్రుల వద్దకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం ఆయన చేస్తూ ఉన్నారు. ఫస్ట్ తల్లిదండ్రుల్ని మోటివేట్ చేస్తే స్టూడెంట్స్ ఏ విధంగా ముందుకి ఏ రంగంలో వెళ్ళొచ్చు అనే దాని మీద ఒక ఒపీనియన్కి రావచ్చు. దానికి కారణం ఏంటంటే ఇప్పటి వరకు మీ అబ్బాయి లేదా మీ అమ్మాయి ఏం చేస్తున్నారు అని అంటే ఇంజనీర్లు, డాక్టర్లు, ఈ రెండు తప్ప స్టూడెంట్స్ ఎక్కువగా ఇతర రంగాల వైపు మొగ్గు చూపట్లేదు. దానికి కారణం ఏంటంటే పేరెంట్స్ ఒకళ్ళ నుంచి ఒకళ్ళు వాళ్ళు స్టూడెంట్స్కి ఇష్టం లేకపోయినప్పటికి కూడా, పిల్లలకి ఇష్టం లేకపోయినప్పటికి కూడా ఇంజనీరింగ్ చదివించడమో లేదంటే ఎంబీబీఎస్ చదివించడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అలా కాకుండా చాలా రంగాలు ఉన్నాయి, ఆయా రంగాల్లో రాణించడానికి అవకాశాలు ఉన్నాయి.
ఆ రాణించేటువంటి స్కిల్స్ పిల్లలకు ఉన్నాయని చెప్పి ముందు పేరెంట్స్కి చెప్పడం ద్వారా టోటల్గా ఒక ఆలోచనని మార్చేటువంటి ప్రయత్నం ఇప్పుడు లోకేష్ గారు చేస్తున్నారు. పేరెంట్స్ తోటి ఇంటరాక్ట్ అయిన తర్వాత ఆయన కాబోతున్నారు, ఇంటరాక్ట్ కాబోతున్నారు పేరెంట్స్ తోటి. ఆ పేరెంట్స్ని ఫస్ట్ కౌన్సిలింగ్ చేయడం ద్వారా సమూలంగా విద్యా వ్యవస్థను కాంపిటీషన్ దిశగా తీసుకెళ్లేటువంటి ప్రయత్నం ఆయన చేస్తూ ఉన్నారు. దాంతోపాటు ఇప్పుడు హై స్కూల్ ప్లస్ అనేదాన్ని తీసుకొస్తున్నారు. అంటే హై స్కూల్స్ ఉన్న దగ్గరే అక్కడ కాలేజీలు, జూనియర్ కాలేజీలు కూడా పెట్టబోతూ ఉన్నారు. గతంలో నాడు నేడు అనేటువంటి ప్రోగ్రాము జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. దాన్ని ఒక ఐకానిక్ ప్రోగ్రాం కింద జగన్మోహన్ రెడ్డి గారు భావించారు. కానీ పాస్ పర్సంటేజ్ చూస్తే కనుక ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు కార్యక్రమం చేపట్టిన కారణంగా దారుణంగా పడిపోయింది. ఆ ఉత్తీర్ణత శాతం పడిపోయింది, అలాగే హాజరు శాతం పడిపోయింది. దాన్ని అన్నింటిని కూడా ఇప్పుడు అధ్యయనం చేసిన తర్వాత మళ్ళీ గాడిలో పెట్టేటువంటి ప్రయత్నం లోకేష్ గారు చేస్తూ ఉన్నారు. విద్యారంగంలో ఎలాంటి సంస్కరణలు ఆయన తీసుకొస్తున్నారు అనే దాని మీద విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. పాయింట్ వైజ్గా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో పాఠశాల విద్య గట్టు తప్పింది అనేటువంటి అభిప్రాయం ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వానికి ఉంది. అందుకే దాన్ని గాడిలో పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. గతంలో విద్యాశాఖ మంత్రిగా బొత్స సత్యనారాయణ గారు చేసినప్పుడు అవగాహన లేమితో కొన్ని కొన్ని విధానాలు అమలు చేశారు. బైజూస్ అన్నారు, ట్యాబ్స్ అన్నారు, వాటన్నిటి వినియోగం అనేది పక్కదారి పెట్టింది. అలాగే ఆ రోజున ఐరీస్ అన్నారు, తర్వాత టీచర్స్ అక్కడ ఉండేటువంటి స్కూల్లో పరిశుభ్రత వీటన్నిటి మీద, లేదంటే అక్కడ ఉండే వాష్రూమ్స్కి సంబంధించినటువంటి పర్యవేక్షణ వీటన్నిటిని అప్పచెప్పారు. రకరకాల ప్రయత్నాలు చేశారు. కానీ అవన్నీ ఘోరంగా వైఫల్యం చెందాయి. దానికి కారణం ఫలితాలే చెప్తున్నాయి. ఆ ఫలితాలను బట్టి నాడు నేడు ప్రోగ్రాం జగన్మోహన్ రెడ్డి గారిది ఎంత వైఫల్యం చెందింది అనే దానికి మనం నిదర్శనంగా తీసుకోవచ్చు. అందుకే పాఠశాల విద్యను గాడిలో పెట్టేటువంటి ప్రయత్నం ఇప్పుడున్నటువంటి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ప్రయత్నం చేస్తున్నారు. పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో హై స్కూల్ ప్లస్ ద్వారా intermediate course, high school plus అంటే హై స్కూల్లోనే జూనియర్ కాలేజీలని ఇంట్రడ్యూస్ చేయాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా 504 హై స్కూల్ ప్లస్ పాఠశాలలు ఉన్నాయి. వాస్తవంగా హై స్కూల్ ప్లస్ అనేదాన్ని జగన్మోహన్ రెడ్డి గారే కొన్ని చోట్ల ర్యాండమ్గా ఇంట్రడ్యూస్ చేశారు. కానీ వాస్తవంగా ఏంటంటే బాలరిష్టాలు ఉన్నాయి వాటికి. కారణం అక్కడ ఉండేటువంటి టీచర్సు జూనియర్ కాలేజీ సిలబస్ చెప్పలేకపోవటం. వాస్తవంగా 10th class వరకు ఒక సిలబస్ ఒక రకంగా ఉంటుంది, ఇంటర్మీడియట్ తర్వాత మరొక రకంగా ఉంటుంది. అలాగే వే ఆఫ్ టీచింగ్ కూడా 10th class వరకు ఒక రకంగా ఉంటుంది, ఇంటర్మీడియట్ తర్వాత మరొక రకంగా ఉంటుంది.
కాబట్టి ముందు అక్కడ ఉండేటువంటి హై స్కూల్లో ఉండేటువంటి టీచర్స్ చేతనే జూనియర్ ఇంటర్మీడియట్ కూడా లేదా సీనియర్ ఇంటర్మీడియట్ కూడా చెప్పించాలని ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అది ఫెయిల్ అయిపోయింది. పైగా ఆయన అనాలోచితంగా ఇంగ్లీష్ మీడియం పరిచయం చేశారు. ఇంగ్లీష్ మీడియం అన్ని స్కూల్స్లో ఇంట్రడ్యూస్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు టీచర్స్కి ఇంగ్లీష్ చెప్పేటువంటి పరిస్థితి లేకుండా ఉంది అనేటువంటి ఆలోచన చేయలేదు ఆయన. ఆయన అనాలోచితంగా అమలు చేశారు ఇంగ్లీష్ మీడియం. బట్ అక్కడ ఉండేటువంటి స్టూడెంట్స్ ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవడానికి అనువైనటువంటి పరిస్థితులు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అవి లేవు. దాని కారణంగానే వైఫల్యం చెందింది ఆయన నిర్ణయం. సో ఇక 22-23 విద్యా సంవత్సరంలో 292 హై స్కూల్ ప్లస్ పాఠశాలలో ఇంటర్ కోర్స్ ప్రారంభించారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అక్కడంతా కూడా ఉత్తీర్ణత శాతం, హాజరు శాతం తగ్గింది. వీటిలో ఇంటర్ విద్యార్థుల సంఖ్య సరాసరిన 13 మంది ఉన్నారు. సరాసరిన మొత్తం ఆయన ఇంట్రొడ్యూస్ చేసిన 292 అయితే హై స్కూల్ ప్లస్ వాటిల్లో సరాసరిన 13 మంది స్టూడెంట్స్ ఉన్నారని చెప్పి ఇప్పుడు లెక్క తేల్చారు. స్కూల్ టీచర్స్ తోటే ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి టీచింగ్ చేయించారు. దాని కారణంగానే పర్సంటేజ్ తగ్గింది. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో 27.979% పాస్ పర్సంటేజ్, సెకండ్ ఇయర్లో 34% పాస్ పర్సంటేజ్ ఉంది. అంటే ఏ స్థాయిలో ఘోరంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్రొడ్యూస్ చేసినటువంటి ప్రయోగం వైఫల్యం చెందిందని చెప్పడానికి ఈ పర్సంటేజ్ పాస్ పర్సెంట్ ప్రత్యక్ష ఉదాహరణ. ఇక 14 చోట్ల కేవలం 14 292 హై స్కూల్ ప్లస్ స్కూల్స్ ఉంటే, హై స్కూల్ ప్లస్ ఉంటే వాటిలో కేవలం 14 చోట్ల మాత్రమే 100% పర్సెంటేజ్ ఉంది. మిగతా చోట్ల అంతా కూడా పాస్ పర్సెంటేజ్ చాలా తక్కువ ఉంది. 26 నుంచి 50% ఉత్తీర్ణ సాధించిన హై స్కూల్ ప్లస్ 153 ఉన్నాయి. ఇక ఎంపీసీ బైపీసీ విద్యార్థులు ల్యాబ్ కోసం సమీపంలో ఉండేటువంటి జూనియర్ కాలేజీలకు వెళ్లాల్సిన పరిస్థితి. 292 హై స్కూల్ ప్లస్లు పెడితే అక్కడేమో ల్యాబులు లేవు. సిలబస్ చెప్పేటువంటి టీచర్స్ సామర్థ్యం ఆ స్థాయిలో లేనటువంటి వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ లేకుండా పెట్టినటువంటి కారణంగానే చిన్నాభిన్నం అయిపోయింది కాలేజీ, స్కూల్, హై స్కూల్ అలాగే జూనియర్ కాలేజీ విద్య. ఇంకా 2024 హై స్కూల్ ప్లస్ పాఠశాలలో 153 చోట్ల ఇంటర్లో 0 అడ్మిషన్స్ ఉన్నాయి. ఇంతకన్నా ఘోరమైనటువంటి వైఫల్యం లేదు జగన్మోహన్ రెడ్డి గారిది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్రొడ్యూస్ చేసినటువంటి హై స్కూల్ ప్లస్లో 292లో 153 చోట్ల అడ్మిషనే లేదు, 0 అడ్మిషన్. అంటే ఏ స్థాయిలో ఘోరంగా వైఫల్యం చెందింది హై స్కూల్ ప్లస్ అనేది ఉదాహరణ. ఇప్పుడు సరిచేసేటువంటి ప్రయత్నం లోకేష్ గారు చేస్తున్నారు. మండలానికి ఒక జూనియర్ కాలేజ్ ఏర్పాటు చేయాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకున్నారు. రాష్ట్రంలో 686 మండలాలు ఉంటే 475 ప్రభుత్వ జూనియర్ కళాశాలలు పెట్టాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నారు సపరేట్గా, హై స్కూల్ ప్లస్ కాకుండా. మిగిలినటువంటి 211 మండలాల్లో జూనియర్ కాలేజీల ఏర్పాటు. సో జూనియర్ కాలేజీల ఏర్పాటు 211 చోట్ల, అలాగే 475 చోట్ల ప్రభుత్వ జూనియర్ కాలేజీలు, 200 మిగిలిన కొత్త కాలేజీల్లో హై స్కూల్ ప్లస్లు విలీనం. కొత్తగా పెట్టేటువంటి కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఆ కాలేజీల్లో ఇప్పుడు ఉన్నటువంటి హై స్కూల్ ప్లస్లు జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్రొడ్యూస్ చేసిన 292 హై స్కూల్ ప్లస్లని జూనియర్ కాలేజీలో విలీనం చేయబోతున్నారు. ఆ విలీనం చేయటం ద్వారా రాబోయేటువంటి రోజుల్లో టోటల్గా విద్యా వ్యవస్థను గాడిలో పెట్టడంతో పాటు ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత, డిగ్రీ అయిపోయిన తర్వాత వాళ్ళ స్కిల్స్ ఏంటి అనే దాని మీద ఎప్పటికప్పుడు అసెస్ చేసి వాళ్ళని ఉపాధి అవకాశాల దిశగా మళ్లించే ప్రయత్నం లోకేష్ గారు చేస్తున్నారు. ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నం ఇప్పటికే స్కిల్ ఆడిట్ ద్వారా అర్థమవుతుంది. సో రాబోయేటువంటి రోజుల్లో లోకేష్ గారి తీసుకున్నటువంటి నిర్ణయాల కారణంగా విద్యా వ్యవస్థ కంప్లీట్గా మారిపోబోతుంది ఆంధ్రప్రదేశ్లో. అది ప్రపంచ స్థాయిలో ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది, లోకేష్ గారు ఏం చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో విద్యారంగంలో అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.